కోవైట్లో ఈ అన్న పడే కష్టానికి ఎంత కూలి ఇవ్వచ్చో మీరే చెప్పండి. కోవైట్ అతను ఈ అన్నకైతే కూలి అయితే ఇచ్చిండు. అది ఎక్కువ అంటారా తక్కువ అంటారా ఈ వీడియోలో చూడండి. ముందుగా మ్యాటర్ లేకి వెళ్తే ఏసీ లేకి వచ్చేసి కరెంట్ అయితే పాస్ కావడం లేదు. ఎన్న వచ్చేసి రెండు సార్లు వచ్చి బిగించిపోయిండు, మళ్ళీ పని చేయడం లేదు. ఇది మూడోసారి రావడము, మళ్ళీ బిగిస్తూనే ఉన్నాడు. మొత్తానికైతే ఇప్పుడైతే బిగించిండు, ఇప్పుడైతే పని చేస్తుంది సెంట్రల్ ఏసీ. ఫస్ట్ బిగించినప్పుడేమో 20 దినాలు తీసుకున్నాడంట. 20 దినాలు అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి 5700. రెండోసారి వచ్చి బిగించినప్పుడు 1 రూపాయి అయితే ఇవ్వలేదు కోవిటోళ్ళు. ఇది మూడోసారి వచ్చి బిగించినప్పుడు కూడా ఈ 1 రూపాయి ఇవ్వలేదు. బిల్డింగ్ పైన ఏసీ కంప్రెసర్ అయితే ఒకటైతే ఖాళీగా ఉన్నది, ఇదైతే పనిచేయడం లేదు. కోవిటోళ్ళు అయితే అడిగిండు అన్న, సరే తీసుకోమని చెప్పిండ్రు కోవిటోళ్ళు. ఈ కంప్రెసర్ భుజాన పెట్టుకుని ఆయన జాగ్రత్తగా అయితే దిగిండు. కోవిట్లో గానీ ఇటు పొరపాటున ఏమన్నా అయినా కూడా మనకి ఇక్కడ దిశ దశ ఉండదు. కోవిట్ ఇళ్లలో ఏదన్నా రిపేర్ ఉండి వర్కర్ వచ్చి బిగించిన తర్వాత ఆ రోజుకైతే కూలి అయితే ఇచ్చారు. మరుసటి రోజుకు మళ్ళీ అది వర్క్ బాగాలేదనుకో మళ్ళీ వచ్చి రిపేర్ అయితే చేయించుకుంటారు, 1 రూపాయి అయితే ఇవ్వరు. ఉదాహరణకు ఇవన్నీ మూడు సార్లు వచ్చి బిగించిండు, ఇప్పటికైతే పూర్తయింది. మేడం డోర్లు బిగించింది కదా, సౌండ్ వస్తుందని రెండు మూడు సార్లు వచ్చేసి వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చి బిగించిపోయారు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.